Creative ideas. ఈ పాటికైతే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి తమ్నైల్ చూసి మనం ఏ వ్లాగ్ చేస్తున్నాం అనేసి. ఇవాళ వచ్చేసి నా Birthdayvlog చేస్తున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్రతి వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కీసరగుట్టకి వెళ్తున్నాము. యాక్చువల్గా కీసరగుట్టకి వెళ్ళాలని ఎప్పటి నుంచో ప్లాన్ ఉంది, కాకపోతే నా బర్త్డే రోజు కుదురుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తున్నాము, అప్పటికప్పుడు అనుకుని వెళ్తున్నాం అనమాట. మామూలుగా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. సో కాకపోతే ఇంకా సడన్గా కీసరగుట్ట అనేసి ప్లాన్ చేసుకుని వెళ్తున్నాము. ఇలా పాటలు పాడుకుంటూ రోడ్డు చూస్తూ లాంగ్ డ్రైవ్కి వెళ్తే భలే అనిపిస్తుంది కదండి. ఇంకా ఫైనల్గా అయితే కీసరగుట్ట దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో ఇది హైదరాబాద్ నుంచి థర్టీ సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. మాకైతే ఒక ఫిఫ్టీ మినిట్స్ పైన పట్టిందన్నమాట టైం ఇక్కడికి రావడానికి. ఫైనల్గా అయితే టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ రాగానే లోటస్ అమ్ముతున్నారు. వెంటనే లోటస్ తీసుకున్నాను, ఎందుకంటే నా డ్రెస్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది అండ్ శివుడికి కూడా లోటస్ అంటే చాలా ఇష్టం కాబట్టి మంచిగా అయితే ఒక మూడు లోటస్ తీసుకున్నాను అనమాట.
Same matching.
ఇక ఇక్కడైతే కార్ పార్కింగ్ చేసి అయితే ముందుకైతే వెళ్తున్నాం అనమాట నడుచుకుంటూ. సో ఇంకా మనం పైకి ఎక్కాలి, ఇలా స్నోప్ లాగా ఉంటుంది అనమాట. అలా పైకి ఎక్కుంటూ వెళ్ళాలి. ఇక్కడ మనకి వెళ్ళే ముందు ఒక నంది అయితే మనకు దర్శనం ఇస్తుంది. చక్కగా ఆ నందికి అయితే దండం పెట్టుకొని చుట్టూ మూడు రౌండ్లు వేసేసి అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. లోపలికి అయితే నడిచే చాలానే ఉంటుందండి. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను కీసర టెంపుల్కి. ఇంత పెద్దగా ఉంటుంది, ఇలా పెద్ద రాళ్ళల్లో ఈ టెంపుల్ ఉంటుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. చాలా బాగుంది. సో ఇక్కడికి ఒక పెద్ద పెద్ద ఫ్యామిలీస్ వస్తే భలే ఉంటుందండి. మంచిగా భోజనాలు చేసుకొని వనభోజనాలు లాగా ఇక్కడికి వచ్చేసి మంచిగా గుడి చుట్టూ అయితే పెద్ద పెద్ద ప్లేస్లు ఉన్నాయన్నమాట. పెద్ద కొండలు ఉన్నాయి, మంచిగా కూర్చొని తినొచ్చు, చెట్లు అన్నీ ఉన్నాయి. సో చాలా బాగా అనిపించింది. ఇంక ఇట్లయితే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట టెంపుల్ లోపలికి. సో ఇక్కడ వచ్చేసి దేవుడు వచ్చేసి రామలింగేశ్వర స్వామి అయితే ఇందులో వెలిసారనమాట. సో ఇక్కడ రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించారు. సో దానివల్ల ఇక్కడైతే రామలింగేశ్వర స్వామి గుట్ట అని ఈ కీసర గుట్టకైతే పేరు వచ్చిందనమాట. సో ఇంకా ఫైనల్గా అయితే అందరం గ్యాంగ్ అంతా కలిసి ఇలా పైకి అయితే ఎక్కుతున్నాం. సో అక్కడ చూసారు కదండి, ఓం నమ శివాయ అనేసి ఎంత పెద్ద అక్షరాలతో రాస్తుందో. ఈ రోడ్డు వచ్చేసి పైకి వెళ్ళడానికి దారి అనమాట. నడవలేని వాళ్ళకి మంచిగా వెహికల్స్ అయితే పైకి వెళ్తాయి. సో కారు మనకి వెళ్ళడానికి అయితే రూట్ అయితే అక్కడి నుంచి ఉంది. సో ఇక్కడ నుంచి అయితే ఇంకా మేమైతే మెట్లు ఎక్కుంటూ పైకి వెళ్తున్నాం అనమాట. సో ఇంకా వాళ్ళ కొంచెం జనం తక్కువే ఉండడం వల్ల మేమైతే తొందరగా వెళ్ళిపోయాము. బేసిక్గా అయితే కార్తీక మాసంలో జనం ఎక్కువ ఉంటారు. బట్
మనం ఈ విధంగా ఎక్కుతున్నాం అనమాట స్లోపు. టెంపుల్ ఇట్లుంది, ఇట్లా పైకి.
సో లక్కీగా జనం తక్కువ ఉండడం వల్ల అయితే మేమైతే టెంపుల్కి అయితే తొందరగా వెళ్ళామన్నమాట. యాక్చువల్గా మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరడమే కొంచెం లేట్ అయింది, ఎందుకంటే మేము అసలు అనుకోలేదు కీసరగుట్ట అనేసి అన్ఎక్స్పెక్టెడ్గా బయలుదేరాము. ఇంటి దగ్గరే ఆల్మోస్ట్ లెవెన్ ఓ క్లాక్ అయింది. మనకి ఇక్కడ టెంపుల్ అయితే ట్వెల్వ్ థర్టీ కల్లా క్లోజ్ అవుతుంది అనమాట. సో ఫాస్ట్గా అయితే వచ్చేసాం, టయానికి అయితే అందుకున్నాం అనమాట. సో ఏంటంటే కార్తీక మాసంలో ఫుల్ జనం ఉంటారు, బట్ లక్కీగా ఆ రోజు జనం లేరనమాట. లక్ జనం ఉన్నట్లయితే మేము బయట ఆగిపోవాల్సి వచ్చేది. మామూలుగా కార్తీక సోమవారం రోజు అయితే ఇంక ఇక్కడైతే క్యూ లైన్ మొత్తం నిండిపోతుందంట. అండ్ శివరాత్రి రోజు కూడా ఇలానే ఉంటుందంట. సో ఫైనల్గా అయితే గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. గుడి లోపల అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే కెమెరా అయితే not allowed అనమాట. సో ఇంకా అవుట్ సైడ్స్ వరకు మీకైతే ఇవాళ చూపిస్తున్నాను. సో ఇంకా చూసారు కదా, జనం అయితే పర్లేదు ఉన్నారు, మరి అయితే ఎక్కువగా అయితే లేరనమాట. ఇక్కడ చూసారు కదా అందరూ ఇంకా క్యూ లైన్ ఖాళీగా ఉందనేసి ఇలా గ్రిల్స్ లోపల నుంచి అయితే వెళ్తున్నారు అనమాట. ఇంకా అందరూ వెళ్తున్నారు కదా అనేసి మేము కూడా లోపల నుంచి ఇలానే వెళ్ళిపోయాం. సో లోపలైతే రామలింగేశ్వర స్వామిని అయితే దర్శించుకొని ఇంకా మిగిలిన శివలింగాలన్నింటినీ దర్శించుకొని అయితే బయటకు వచ్చామన్నమాట. ఇక్కడైతే నాగవన్న స్వామి పుట్ట ఉంది. సో ఈ పుట్ట దగ్గరకు వచ్చేసి మంచిగా దండం పెట్టుకొని కొద్దిసేపు కూర్చొని వెళ్ళాము. ఇంకా కార్తీక మాసం అంటేనే సరే మనం ఏ గుడికి వెళ్ళినా సరే కంపల్సరీగా దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇలా ఉసిరి దీపాలు అయితే వెలిగించాలి కదా. సో ఇక్కడైతే అమ్ముతున్నారు, నేనైతే ఉసిరి దీపాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే దీపాలు వెలిగించే ప్లేస్. సో గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ ప్లేస్లో అయితే అందరూ దీపాలు అయితే వెలిగిస్తారనమాట, చక్కగా ముగ్గులు అవన్నీ పెట్టేసి. ఇంకా నేను కూడా ఉసిరి దీపాలు తీసుకొని వెళ్ళేసి దేవుడి దగ్గర అయితే వెలిగిస్తున్నాను. ఫుల్ గాలి వస్తుందండి, అసలు చాలా టైం పట్టింది అనమాట వెలిగించడానికి. ఇంకా మేమైతే ఉసిరి దీపాలు అయితే అందరం కలిసి వెలిగించాము. వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఎవ్రీ కార్తీక మాసంలో అయితే శ్రీశైలం వెళ్దాం అనుకున్నాం మా బ్యాచ్ అందరం కలిసి, కానీ ఈసారి అయితే కుదరలేదనమాట. ఎందుకంటే కొంచెం అందరి హెల్త్లు జలుబు చేయడం వల్ల అందరి హెల్త్లు అయితే డిస్టర్బ్ అయ్యాయి. ఇంకా నా బర్త్డే రోజు చెప్పాల్సిన లేదండి, నాకైతే ఫుల్ జలుబు చేసింది. ఇంకా ఆ రోజు కంప్లీట్గా బయటే తిరిగామన్నమాట. ఇలా కీసరగుట్ట అనేసి ఇంకా వేరే ప్లేసెస్ అనేసి ఇంకా మొత్తం ఆ రోజు బయటే ఉండడం వల్ల ఏమో నాకైతే ఫుల్ కోల్డ్ చేసింది. అప్పటికే జలుబు ఉంది, బట్ ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట. సో అది తగ్గడానికి అయితే ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ పట్టింది అనమాట, అంత బాగా చేసింది సివియర్గా. సో ఇక్కడైతే అందరం కలిసి అయితే ఉసిరి దీపాలను అయితే వెలిగించాము. ఇంక ఇక్కడ నుంచి అయితే ఈ లొకేషన్ అయితే చాలా బాగుందండి. కీసరగుట్టలో ఇదే అనమాట మంచి లొకేషన్. ఇక్కడైతే మంచి హనుమాన్ అయితే మనకు కనిపిస్తారు. అక్కడి నుంచి కిందకి దిగాలన్నమాట. సో ఇంకా కొండలు ఉంటాయి చుట్టూ అయితే. ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అయితే అద్దరిపోతుంది. నేను చెప్పాను కదండి, వనభోజనాల లాగా ఇక్కడికి మంచిగా ఫుడ్ చేసుకొని వస్తే చుట్టుపక్కల మొత్తం చెట్లే ఉన్నాయన్నమాట. మొత్తం గ్రూప్ అంతా కూర్చొని చక్కగా టైం స్పెండ్ చేసేసి అన్ని గేమ్స్ ఆడుకుంటా అయితే వెళ్ళొచ్చు అనమాట. ఉదయం వచ్చి నైట్ వరకు ఇక్కడ ఉండేసిపోవచ్చు అనమాట. అంత బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. చుట్టూ ఎక్కడ చూసినా కొండలే కనిపిస్తాయి అనమాట. సో అంత బాగుంది ఈ వ్యూ అయితే. సో ఈసారి మీకు ఎక్కడికైనా పెద్ద ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా కీసరగుట్టకైతే రండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, చిలక జోషాలు చెప్తున్నారు. చాలా మంది కూడా చెప్పించుకుంటున్నారు, చాలా మంది నమ్మరు. కొంతమంది చూడండి ఎంత చక్కగా కూర్చొని చెప్పించుకున్నారు, ఎవరిష్టం వాళ్ళది. సో చాలా మంది అయితే చిలక జోషాలు అయితే చెప్పించుకుంటున్నారు. నేనైతే చెప్పించుకోనండి, నేను అలాంటివి అయితే నమ్మను అనమాట. సో ఫైనల్గా అయితే ఇక్కడ నుంచి అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరాము. సో మనం అక్కడి నుంచి ఎక్కాం కదా, ఎక్కి మళ్ళీ రిటర్న్ చూడండి ఈ ఓం నమ శివాయ అనే దగ్గర నుంచి కిందకైతే దిగుకుంటా వెళ్తున్నాం అనమాట. సో మేము ఇంటికి వచ్చేసరికి త్రీ ఓ క్లాక్ అలా అయిపోయింది. నేను రాగానే ఇంటి ముందు అయితే కేక్ రెడీగా ఉందండి. ఎందుకంటే మా టెన్త్ క్లాస్ బ్యాచ్ అయితే నాకు సర్ప్రైజ్గా అయితే కేక్ పంపించారనమాట. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఉంది, అది కట్ చేశాను. ఇక ఈవినింగ్ అయితే మా హైదరాబాద్ బ్యాచ్ అంతా వచ్చారనమాట. మా వాళ్ళందరూ ఇక్కడ చూసారు కదా, ఇంకా వేరే సర్ప్రైజ్ ఇవ్వడానికి అయితే ప్లాన్ చేసుకున్నారు. వీళ్ళైతే చక్కగా చికెన్ బిర్యానీ తిన్నారు. నేను కార్తీక మాసం అనేసి నేనైతే తినలేదనమాట. ఇంకా మళ్ళీ ఇంకొక కేక్ తీసుకొని వచ్చారనమాట. ఇక్కడైతే ఇంట్లో కేక్ కట్ చేయించారు. సో ఫుల్ సెలబ్రేషన్ అండి ఆ రోజు అయితే. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్లు. నేను ఎప్పుడు నా బర్త్డేని ఇంత గ్రాండ్గా ఇంత బయట ఇలా అయితే అస్సలు సెలబ్రేట్ చేసుకోను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఎన్ని కేకులు కట్ చేశానంటే అన్ని చేశాను.
లోకి ఫోటో తీయచ్చా?
నైట్ ఇంట్లో కేక్ కట్ చేసుకొని ఇక అందరం కలిసి అయితే ట్యాంక్ బండ్కి అయితే బయలుదేరాం అనమాట. నైట్ వ్యూ అయితే హైదరాబాద్లో చాలా బాగుంటుందండి. అండ్ మెయిన్గా ఈ ట్యాంక్ బండ్ దగ్గర, ఈ సచివాలయం దగ్గర అయితే చెప్పనవసరం లేదు, లైటింగ్స్తో అయితే మస్తు ఉంటుంది, చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతుంది అనమాట. ఇక్కడైతే కొంచెం కార్ స్లోగా చేసుకుంటా ఈ సచివాలయం చూసుకుంటా అంబేద్కర్ స్టాట్యూని చూసుకుంటా అయితే వెళ్ళిపోయాం అనమాట. ట్యాంక్ బండ్ దగ్గర అయితే కేక్ కట్ చేద్దామనేసి మా వాళ్ళు ఎప్పటి నుంచో ప్లాన్ చేశారనమాట. సో ఇంకా ఇది ఈ బర్త్డేకి కుదిరింది. లాస్ట్ బర్త్డేకి నేను ఇక్కడ లేననమాట, వేరే ఊర్లో ఉండడం వల్ల అది కుదరలేదు. సో ఈసారి ఖచ్చితంగా చేయాలి అనేసి సో అందరం కలిసి అయితే అక్కడికైతే బయలుదేరిపోయాము. సో ఫుల్ గాలి, చలి అయితే అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది కదా, ఫుల్ చలి ఉందనమాట. ఇక్కడ ఫైనల్గా అయితే ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ కింద ప్లేస్కి వచ్చాము, ఒక పార్క్ ఉంటుంది కదండి, ఆ పార్క్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ జనాలు అయితే తక్కువే ఉన్నారు. సో ఇంక ఇక్కడైతే నేను కేక్ కట్ చేస్తున్నాను.
క్యాబ్ నవ్వుతుంది అంటున్నాడు.
అదే అవ్వండి కేక్ దాని మీద ఏమైనా పెట్టుందా?
Three years
త్రీ ఇయర్స్
త్రీ ఏంది? ఇదిగో కూడా పట్టుకో,
three years
ఇదిగో పట్టుకో.
thirty five అంట.
లే.
లేస్తాను, అది టైట్ చేయాలి. Happy birthday baby.
Happy birthday.
స్పార్కిల్ ఉన్నాయి, రెండు ఉన్నాయి స్పార్కిల్.
షార్ట్ కట్ ఇటు తిప్పాలయ్యా.
ఇట్లా అంత వద్దు, అంత లాంగ్ వద్దు.
ఒరే ఒరే చూడు.
ఓ
Happy birthday ready.
Happy birthday to you, happy birthday to you,
happy birthday to you. Photos photos తీర్రా, photos తీర్రా. బాగా చేస్తుండు.
Photos.
happy birthday
Happy birthday
Thank you thank you thank
to
to
you thank
you
you.
you.
baby, happy birthday to you. ఓ అది కూడా అది కూడా తీసుకురా, తప్పు అంటుంది చూడు. అది తేలేగా మనం.
Ready, one two three start. Happy birthday,
Happy birthday to you,
Birthday to you, happy
happy birthday
happy birthday to you,
birthday to you,
Happy birthday నాకు thirty five years వచ్చాయంట.
Happy birthday to you. Birthday to thirty five thirty five years బేబక్క.
Thirty six thirty six.
అసలుకే ఫుల్ కోల్డ్ ఉందండి. మా వాళ్ళు కేకుల మీద కేకులు తీసుకొచ్చారు.
ఎవరు?
అసలు నేను టెంప్ట్ అవుతున్నాను కానీ తిన కొంచెం కొంచెం తింటున్నాను అనమాట. లాస్ట్కి ఈ కేక్ దగ్గర టెంప్ట్ అవ్వాల్సి వచ్చింది. చాలా బాగుంది ఆ కేక్ అయితే. సో ఇంకా పోతే పోయిందిలే అనేసి తినేసాను అనమాట. ఇంకా అందరికైతే ఇక్కడ కేక్ తినిపించాను. కాకపోతే కేక్ తిన్నందుకు మాత్రం ఎఫెక్ట్ అయితే చాలా పడింది. నెక్స్ట్ డేకి అయితే బాగా అర్థమైపోయింది అనమాట. ఫైనల్గా అయితే ఇక్కడ చాలా అంటే చాలా హ్యాపీగా చాలాసేపు అయితే స్పెండ్ చేసాము. చుట్టుపక్కల స్నాక్స్ అవన్నీ అమ్ముతారు కదా, అవి కూడా కొనుక్కొని తినేసి కొంచెంసేపు ఈ tankbund చుట్టూ అయితే తిరిగామన్నమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి వీడియోకి మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎంతైనా మనకు సంబంధించిన ఒక విషయాన్ని మన వాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ విధంగా సెలబ్రేట్ చేస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదండి. కేకులు కట్ చేసినందుకు కాదులే కానీ మా వాళ్ళు ఇలా నాకు సెలబ్రేట్ చేసి సర్ప్రైజ్ చేసినందుకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక దీనికి తోడు మా ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అలా కేక్ పంపించడం కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే ఆ రోజు చాలాసేపు అయితే ఇక్కడ టైం స్పెండ్ చేసామన్నమాట. సో ఇక్కడ చూస్తే ఇంకా నైట్ అయితే మా వాళ్ళు ఇలా క్రాకర్స్తో సెలబ్రేట్ చేశారని అది ఇదైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you for watching. Bye bye.